హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 5 గ్యారంటీల కోసం ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు అయితే స్వీకరించారు. అయితే ఇందులో మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎక్కువగా దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అమౌంట్ ఈ నెలాఖరు నుంచి మహిళల ఖాతాల్లో వేయనున్నట్లయితే సమాచారం. ఈ 2500 రూపాయలు అయితే ఈ నెలాఖరు నుంచి వేస్తారని తెలుస్తుంది. ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో 18 ఏళ్ళు నిండిన మహిళలు వాళ్ళందరికైతే ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామని అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చెప్పడం జరిగిందనమాట. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ 2500 రూపాయలను మహిళల ఖాతాలను అయితే జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే రేషన్ కార్డు కలిగిన మహిళలకు మాత్రమే ఈ అమౌంట్ జమ చేస్తారని సమాచారం. మరి రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎట్లా అనేది చెప్పడం లేదు. మరి కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి రేషన్ కార్డు వస్తేనే ఈ అమౌంట్ అయితే జమ చేస్తారని సమాచారం. ఇప్పుడైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 2500 రూపాయలు అయితే ఇవ్వనున్నారు.